నా కూర్చోనా.
మీ మా మీ ప్రభుత్వం ఏర్పడి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు, ప్రజాప్రతినిధులుగా మేము, ప్రజలుగా వాళ్ళు, అందరికీ సంబంధించిన ప్రభుత్వమే మీది అని మనది అంటారు. మన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఇందులో మీకు ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. ప్రభుత్వం యొక్క
ఇటే వస్తుంది
ప్రభుత్వం యొక్క కార్యక్రమాలన్నింటినీ అమలుపరచడానికి, ఎగ్జిక్యూట్ చేయడానికి మీకే అధికారం ఉంది. ఒకవేళ మాకేదన్నా ప్రజలకు ఏదైనా సమస్యలు వస్తే నేరుగా ముఖ్యమంత్రిని కలవలేం కాబట్టి, క్యాబినెట్ను కలవలేం కాబట్టి, వాళ్ళ రిప్రజెంటేటివ్గా ప్రజాప్రతినిధులు ఎగ్జిక్యూట్ చేసే ప్రభుత్వ అధికారులుగా మిమ్మల్ని కలిసి
చూస్తున్నావా ఫోటోలు?
ఉంచుతాము, ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తాము. రాష్ట్రంలో ఎక్కడైనా నలుమూలలకు పోయేదానికి ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తాము. ఫీజు రీయింబర్స్మెంట్ను బాగా అమలు పరుస్తాము. ఆరోగ్యశ్రీని అందుబాటులో పెడతాము. ఇవన్నీ చెప్పినారు. ఇప్పుడు సంవత్సర కాలం గడిచింది. గడిచిన దాంట్లో ఇప్పటికి అమ్మఒడి ఒక సంవత్సరం ఎగరగొట్టినారు, పదహైదు వందల రూపాయలు సంవత్సరం ఎగరగొట్టినారు, నిరుద్యోగ భృతి ఎగరగొట్టినారు.
రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
ప్రజెంటేషన్ ఇచ్చే ముందు మీరు చెప్పాలా? తుప్పులాడకూడదు. తుప్పులాడితే ఎట్లా? అంత తొందర అయితే ఎట్లా?
మీరు ఎట్లా ప్రెస్ చెప్తారు కదా, నేను విన్నాను సార్, మీరు చెప్తుంటే విన్నాను
ప్రెస్ చెప్పాం, మీరు చెప్పాలా? ఇంకా చాలా అని చెప్పేది ఓపిక ఉండాలని. ఓపిక లేకపోతే ఎట్లా?
కాదు, మీరే అంత వస్తున్నాడు ఎట్లున్నారు?
ఆరు వేల మంది ప్రజలు వచ్చినారు. ఆరు వేల మంది ప్రజలు మీ దగ్గరకు వస్తారు.
బయటికి వెళ్దాం సార్, నేను ఉంటా.
బయటికి రాము, ఈడ ఇచ్చిపోతాం. మీ కార్యాలయం ఇది.
కరెక్టే సార్, నేనేం కాదంటే మీరు తీసుకోమని నేను అంటాను.
అది వివాదాస్పదమైనటువంటి అంశం. ఇప్పుడు ఇది రెండు నిమిషాలు నేను మాట్లాడితే కాదు, ఇది ఎక్కడ ఇచ్చిపోతే పోతుంది.
మీరు మాట్లాడారు
రెండు నిమిషాలు మాట్లాడేది మేము ఇస్తే వెళ్ళిపోతాము. ఇందులో వివాదాస్పదం చేయాల్సిన అవసరం ఉందంటావా?
చెప్పండి సార్.
ఆరు వేల మంది మీకోసం వస్తే తొక్కులాడితే ఎట్లా?
నా వెనక ఎవరున్నారో నాకు అర్థం కాదు సార్.
నీ వెనక ఉన్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు, నీ వెనక కౌన్సిలర్స్ ఉన్నారు, నీ వెనక కౌన్సిలర్లు ఉన్నారు, మీ వెనక కౌన్సిలర్లు ఉన్నారు.
మీరు అందరు ముందుకు వస్తే నాకు కొంచెం బాగుంటుంది. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
నేను ఏమి చెప్పను, గంట సేపు ఇచ్చినా
అదన్నా తెలుసుకోండి.
ఏమి చెప్పను. ప్రజా సమస్యలకు నిరసనగా గంట సేపు ఇక్కడే ప్రభుత్వ కార్యాలయంలో కూర్చుంటారు. నిరసన గాంధీ మహాత్ములు చూపించిన బాటలోనే ప్రయాణం చేస్తాం. వాళ్ళ బాధ చాలా ఉంది. పేదవాళ్ళు కడుపులు కాలుతున్నాయి, వాళ్ళకు ఒక్క రూపాయి డబ్బు లేదు, పేదరికంలో ఉన్నారు. రైతులు చాలా అల్లాడిపోతున్నారు. ఇరవై ఆరు వేల రూపాయలు లెక్కిలే, అమ్మఒడి వేయలే, బస్సు పెట్టలే, గ్యాస్ సిలిండర్ అందరికీ బల్లే, యాభై ఏళ్ళకి పెన్షన్ కావాలంటున్నారు, పదహైదు వందల రూపాయలు అందరికీ ఇవ్వాలంటున్నారు ఆడపిల్లలకు. ఇవన్నీ చేయలే. చాలా పేదరికంలో ఉండే కుటుంబాలు అల్లాడిపోతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం మేలు చేయమని చెప్పి అడగడానికి మీ దగ్గరికి వచ్చినాం. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి వచ్చినాం.
పంపిస్తాను,
ఎంతో కష్టపడి ఇంత దూరం ఆరు వేల మంది కుటుంబ స్త్రీలు మీకోసం వచ్చినారు. వాళ్ళ కష్టాన్ని మీరు పెద్ద హృదయంతో చూడాల్సిన అవసరం ఉంది. మీ హృదయంతో చూసి, మీ మెదడుతో ఆలోచన చేసి ప్రభుత్వానికి మా బాధను మీ బాధగా భావించి సక్రమైన పద్ధతుల్లో మానవతా హృదయంతో చట్టానికి లోబడి ఒక అధికారిగా, ఒక మనిషిగా ప్రభుత్వానికి చెప్పాల్సిన బాధ్యత మీకు చాలా ఉంది.
పంపిస్తాను.
చాలా బొక్కలాడాల్సిన అవసరం లేదు. ఎల్లకాలం ఇట్టనే ఉండవు, కాలాలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి. ఈరోజు ప్రజలకు వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరిస్తే, ప్రజాస్వామ్యానికి భిన్నంగా ఎవరైనా వ్యవహరిస్తే, ఏ ప్రభుత్వ అధికారి వ్యవహరించినా కూడా రేపొద్దున ప్రజాస్వామ్యంలో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. నేనైనా మీరైనా ఎవరైనా ఈ ప్రజలకు లోబడి ఉండాల్సినది. ఈ ప్రజలు ఇచ్చిన వేతనాలతోనే మనం జీవిస్తున్నాం. ఈ ప్రజలకు ఇచ్చినటువంటి మాట మనం చెల్లించాల్సిన అవసరం ఉంది. ఎగ్జిక్యూట్ చేయాల్సిన బాధ్యత మీకుంది. బొక్కలాడితే ఎట్లా? ప్రభుత్వ అధికారులకు జవాబుదారీ ఉందంటారా లేదంటారా కమిషనర్ గారు?
మీరు ఇవ్వండి సార్, రండి.
ఇస్తాము. సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఉంది. మేము ఏదైనా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడితే కన్నా ఎస్ మా తప్పు. ఎప్పుడు మాట్లాడాం? మున్సిపల్ కమిషనర్ మీరు, మీకు గౌరవం ఇవ్వాలా, ఇస్తాం. కమిషనర్ గారు అనే మాట్లాడతాం. మా బాధ మీకు చెప్పినప్పుడు అవును సార్ ఇది ఇబ్బంది ఉంది, ప్రజలు బాధపడుతున్నారు, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాం. కనీసం నువ్వేమి చేయలేకపోయినా కానీ మా వేదనను నీతో పంచుకునేటప్పుడు మౌనంగా మా వైపు ప్రేమగా చూసి వినాల్సిన బాధ్యత మీకుందండి.
నేను అదే చేస్తాను సార్, అదే చేస్తాను, నేను పంపిస్తాననే చెప్పాను సార్.
అంతే మేము అడిగేది, ఇంకేం అడగలే. అవును, అయ్యో నిమ్మ అందరి పోండి, ఒకరేమి నా పక్కకేరా.
ఏముంది, నిలబడలేదు, సరిపోతుంది. అందరం ఇచ్చినట్లే.
ప్రభుత్వం వైపు నుంచి సానుకూలమైనటువంటి స్పందన వచ్చి ఈ పేదవారికి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు పరచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం గన స్పందించకుండా చేయకుండా పోతే ఇంతకంటే ఇంకా రెట్టింపు రెట్టింపు నిరసన కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో ప్రజల వైపు నుంచి ఈ ప్రభుత్వం చూడాల్సి వస్తుందని కూడా గట్టిగా మీకు మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. Thank you.